అంబంలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర. రుద్రూర్ మండలంలోని అంబం గ్రామంలో బుధవారం నాడు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమాన్ని కాంగ్రెస్ నాయకులు నిర్వహించారు. మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలు, రాజ్యాంగాన్ని ప్రదర్శిస్తూ అంబేద్కర్ విగ్రహం వరకు రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రను కాంగ్రెస్ నాయకులు చేపట్టారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద రాజ్యాంగ పరిరక్షణకే అందరూ పాటుపడాలని నాయకులు, కార్యకర్తలు ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నారోజీ గంగారం, మండల అధ్యక్షులు తోట అరుణ్ కుమార్, జహీరాబాద్ పార్లమెంటరీ దిశ కమిటీ సభ్యులు నడిపింటి నాగేష్, మాజీ ఎంపీటీసీ పట్టేపు రాములు, మాజీ సర్పంచ్ ఆర్ సాయిలు, మంత్రి గంగారం, గ్రామ అధ్యక్షులు నాగయ్య, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై భీమ్! జై సంవిధాన్! జై సంవిధాన్! ఆశయాలను సాధిద్దాం బాబా. ఉన్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్ర. జై భీమ్! జై సంవిధాన్!